పాట సంఖ్య ఆరు వందల తొంభై మూడు, ఆరు వందల డెబ్బై ఏడు పాత వాటిలో. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము. పరలోక దేశము వుత్తమం, ఆ మనదేశం అతి వుత్తమం. పరలోక దేశము వుత్తమం, ఆ మనదేశం అతి వుత్తమం. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము. తండ్రి కోరికయే మనకొక రాజ్యమివ్వ, లోక సృష్టి క్రితము ఏర్పాటైన పట్టణం. తండ్రి కోరికయే మనకొక రాజ్యమివ్వ, లోక సృష్టి క్రితము ఏర్పాటైన పట్టణం. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళెదం శ్రేష్ఠ దేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము. అద్భుత నగరమది, ప్రభు నిర్మించినది, దృఢమైన పునాది స్థిరపరచబడినది.
అద్భుత నగరమది, ప్రభు నిర్మించినది, దృఢమైన పునాది స్థిరపరచబడినది. వెళ్ళెదం శ్రేష్టదేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళెదం శ్రేష్టదేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము. ప్రభుని చూచెదము, ఆనందముందెదము, ప్రభు సమానముగా మనముండెదమచ్చట. ప్రభుని చూచెదము, ఆనందముందెదము, ప్రభు సమానముగా మనముండెదమచ్చట. వెళ్ళెదం శ్రేష్టదేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళెదం శ్రేష్టదేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము. పరలోక దేశము వుత్తమం, ఆ మనదేశం అతి వుత్తమం. పరలోక దేశము వుత్తమం, ఆ మనదేశం అతి వుత్తమం. వెళ్ళెదం శ్రేష్టదేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము. వెళ్ళెదం శ్రేష్టదేశం నిజము, వుండెదం ప్రభుతోనే నిత్యము.
చివరి ప్రార్థన చేస్తాము. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన జీవము గల దేవా, నీ పరిశుద్ధమైన పాదముల కొరకై వందనములు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. మరోసారి నీ కృపా సింహాసనం ఎదుట సాగిలపడి ప్రభా, మరి ఈ దిన పరిచర్య అంతటిలో ఇంతవరకు మీరు చూపిన ప్రేమ కొరకు వందనాలు. నీ బిడ్డలు ఆరాధించారయ్యా. తిరిగి ప్రేమ తండ్రి, మీ శరీర రక్త మాంసములలో పాలిభాగస్తులుగా చేయబడ్డారు. స్తోత్రాలు. తిరిగి వారు అందరూ రాగలి సేవించినారు. స్తోత్రాలు. మీ సన్నిధిలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని రాయబడింది. మరి అటువంటి శ్రేష్టత ధన్యత నీ బిడ్డలైన వారు కలిగి ఉండే కృపించినారు. రాలేకపోయిన వారిని మరొక ప్రభుదినములో చేరి వారిని నిన్ను సేవించుట కొరకై సిద్ధపరచండి ప్రభా. మరి తిరిగి నీ బిడ్డలు వారి నివాసాలకు వెళ్ళనై ఉన్నారు, యవనస్తులు తప్ప. నీ మందిరం యొక్క సమృద్ధి చేత ప్రతి కుటుంబాన్ని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. నీ చిత్తమైతే మరోసారి మరల మేము కలుసుకుంటే చూపించమని శక్తి కలిగిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామములోనే స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ సహవాసం కూడి చేరువచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకు సదాకాలం తోడి నడిపించును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ. Praise Lord, praise Lord, praise.